ఇక మనందరికీ తెలిసినటువంటి విషయమే, మరి గణపయ్య ఎట్లా వచ్చాడు అని అంటే కైలాసానికి కాపలా ఉంచినప్పుడు అమ్మవారు స్నానానికి వెళుతూ తన నలుగు పిండితో చేసింది కదా అమ్మవారు. కాబట్టి మొట్టమొదటగా అమ్మవారు పసుపు నలుగు ఏదైతే ఉందో దాంతోనే చేసింది. కాబట్టి నాటి నుంచి నేటి వరకు కూడాను మనం ఏ పూజ చేసినా కానీ మొట్టమొదటగా పసుపు గణపతిని, హరిద్రా గణపతిని మనం పూజిస్తున్నాము. మరి vinayaka chavithi రోజు మరి వినాయకుడికే పూజ చేస్తున్నాము, మరల తిరిగి పసుపు గణపతికి కూడా పూజ చేయాలా అనే సందేహం కలుగుతుంది. ఖచ్చితంగా చేయాలండి. ఈ పసుపు గణపతిని పూజ చేసిన తర్వాత, ఎందుకంటే మనం ఏ పూజ చేసినా కానీ విఘ్నాలు లేకుండా ఉండేందుకు కానీ ఈ పసుపు గణపతిని పూజ చేస్తున్నాము. అయితే మరి గణపయ్యకు పూజ చేస్తున్నప్పుడు కూడా విఘ్నాలు లేకుండా ఉండేందుకు గాను ఈ పసుపు గణపతిని పూజ చేసి ఆ తర్వాత మనం మట్టి గణపతిని పూజించాలి. ఇది ఒక విషయం అండి. ఆ తర్వాత మనం చేసేటటువంటి, ఇందాక నేను చెప్పాను, అమ్మవారు కాపలాగా ఉంచారు. కాపలాగా ఉంచినప్పుడు పరమేశ్వరుడు లోపలికి రావటం జరిగింది. లోపలికి వస్తుంటే ఆ గణపయ్య అడ్డం పడ్డాడు. అడ్డం పడినప్పుడు నువ్వెవరు అంటే నా కైలాసానికి, ఇంతటి కైలాసానికి అధిపతి అయినటువంటి నన్ను రావద్దంటున్నావు అని చెప్పి శిరశ్ఛేదనం చేయటం. ఆ తర్వాత వచ్చి పార్వతీదేవి బాధపడితే ఆ తర్వాత పునః ప్రాణప్రతిష్ఠ చేయటం, గజవదనం తీసుకొచ్చి తిరిగి అతనికి ప్రాణం పోయటం అనేటటువంటిది జరిగింది కదా. ఇక మరి ఆ అప్పుడు ఆ అమ్మవారు చెప్తుందట, మన కుమారుడికి ఇట్లా నామకరణం చేయండి అని అంటే ఆ సరేనని చెప్పి ఈశ్వరుడికి విఘ్నం కలిగించిన వాడు కాబట్టి విఘ్నేశ్వరుడు అనేటటువంటి నామంతో పరమేశ్వరుడు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటి పూజ, తొలి పూజ నీకే అని చెప్పి స్వామి ఈశ్వరుడు వరం ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత బ్రహ్మదేవుడేమో గణాలన్నిటికీ కూడా నువ్వు అధిపతివి కాబట్టి నిన్ను నేటి నుంచి అందరూ కూడా గణపతి అనేటటువంటి నామంతో పిలుస్తారు అని చెప్పి, నంది ప్రమద గణాలన్నీ కూడాను నువ్వు మాకు నాయకుడివి, విగతో నాయక వినాయక అంటే నాయకుడు లేనటువంటి వాడు సార్వభౌముడు అని అర్థము. కాబట్టి నేటి నుంచి నువ్వు మాకు వినాయకుడివి అని చెప్పి నంది ప్రమద గణాలన్నీ కూడాను చెప్పడం జరిగింది. ఆ తర్వాత నారదుడు వచ్చి మరి నీకు తొలి పూజ అని చెప్పి ఈశ్వరుడు వరమివ్వటం జరిగింది కదా, కాబట్టి ఆదిదేవుడివి అని చెప్పి పేరు చెప్పటం జరిగింది. ఈ విధంగా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క నామం అనేటటువంటిది స్వామికి ఇవ్వటం జరిగిందనమాట. స్వామి ఆ తర్వాత ఈ రోజున ఎవరైతే పూజ చేసుకొని స్వామివారికి యథాశక్తిగా పూజ చేసుకొని కథ చెప్పుకొని అక్షతలు వేసుకుంటారో, అంటే స్వామికి మరి పుట్టినరోజు కదా, అందరూ కుడుములు ఉండ్రాళ్ళు అన్నీ పాయసం అన్నీ చేశారు. అయ్యో ఇంత ప్రేమగా నా కోసం చేశారు వీరందరూ అని చెప్పి ఏం చేశాడట, సన్ చక్కగా అందరిళ్ళకి వెళ్ళి చక్కగా తినొచ్చాట. తినేసి వచ్చి కైలాసానికి వచ్చాట. వచ్చి పార్వతీ పరమేశ్వరుల దగ్గర వంగి నమస్కారం చేద్దాం అనుకునేసరికి నమస్కారం చేయలేకపోయాట. చేయలేక పొట్ట వంగలేదుట, బొజ్జ గణపయ్యకి వంగలేదుట పొట్ట. వంగ బొజ్జ వంగకపోయేసరికి అందులో ఉన్నటువంటి కుడుములు ఉండ్రాళ్ళన్నీ బయటకు వచ్చేసినాయట. అది పరమేశ్వరుడి తల మీద ఉన్నటువంటి నెలవంక చంద్రుడు చూస్తాడట. చూసి పక్కపక్క నవ్వుతాడట. నవ్వితే దాన్ని చూసినటువంటి తల్లికి కదా, తల్లికి కోపం వచ్చేసింది అమ్మకి. మరి జగన్ జగన్మాతకి కోపం వచ్చేసింది, పార్వతీదేవి కోపం వచ్చి నా పుత్రుణ్ణి చూసి నువ్వు నవ్వుతావా, నిన్ను ఎవరైతే చూస్తారో వారికి నీలాప నిందలు కలుగుతాయి అని చెప్పి చెప్తారు. అప్పుడు దేవతలందరూ వచ్చి అమ్మా నువ్వు ఇచ్చినటువంటి శాపాన్ని కూడా తీసుకోమ్మా అంటే, సరే ఈ ఒక్కరోజు vinayaka chavithi ఒక్కరోజు ఎవరైతే చూస్తారో వారికి నీలాప నిందలు కలుగుతాయి అంటే, ఒకవేళ పొరపాటుగా చూస్తే ఎట్లాగమ్మా తరుణోపాయం దానికి కూడా చెప్పమని అంటే, అప్పుడు ఎవరైతే గనక గణపతి పూజ చేసుకొని కథ చెప్పుకొని అక్షతలు కొన్ని స్వామి దగ్గర పెట్టి, కొన్ని వీరు స్వామి పాదాల వద్ద సమర్పించి, కొన్ని వీరి శిరస్సు మీద వేసుకుంటారో వారికి నీలాప నిందలు అనేటటువంటివి కలగవు అని చెప్పి చెప్పటం జరుగుతుంది. ఇక చివరిగా మనం ఒకవేళ పొరపాటుగా గనక చూసినట్లయితే అని చెప్పి ఈ శ్లోకాన్ని చెప్తాను. సింహప్రసేనమవధి సింహాజాంబవతాహతః సుకుమార మారోధి తవ హేషస్య మంతకః అని. అంటే సత్రాజిత్తు తమ్ముడైనటువంటి ప్రసేనుని సింహం చంపింది, దానిని జాంబవంతుడు చంపి ఆ మణిని నీకు ఇచ్చాడు, శోకించకు సుకుమారా అని జాంబవంతుడిని ఉయ్యాలలో ఉంచినటువంటి దాసి పాడినటువంటిది ఇది. దీన్ని ఎవరైతే చెప్పుకొని స్వామి వద్ద కొన్ని అక్షతలు వేసి కొన్ని వారి శిరస్సున వేసుకుంటారో వారికి ఎటువంటి నీలాప నిందలు కూడా ఉండవు. అదేవిధంగా స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక తర్వాత ఆధిపత్యం, గణాధిపత్యం ఇవ్వాలి అని అంటే కనుక పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా తమ పుత్రులైనటువంటి కుమారస్వామి గణపతిని కుమారస్వామిని పిలిస్తే పిలిచి ముల్లోకాల్లో ఉన్నటువంటి ముప్పై మూడు కోట్ల తీర్థాల్లో ఉన్నటువంటి అన్ని తీర్థాల్లో కూడాను మీరు అన్ని నదుల్లో స్నానం చేసి మొట్టమొదటగా వచ్చి మా దగ్గర ఎవరు నమస్కరిస్తారో వారు ఆధిపత్యం అనేటటువంటిది ఇవ్వటం జరుగుతుంది అని పరమేశ్వరుడు చెప్తాడనమాట. నెమలి వాహనమైనటువంటిది కుమారస్వామికి నెమలి వాహనం కదా, తను మయూరం పైన వేగంగా వెళ్ళిపోయాడు కుమారస్వామి. కానీ గణపయ్యకి వాహనం ఏమిటయ్యా అంటే చిట్టెలుక. రూపం చూస్తేనేమో పెద్ద రూపము, కానీ ఆయన వాహనం చూస్తేనేమో చిన్న వాహనం కదా. ఆ వాహనం, ఆ ఎలుక పేరేంటంటే అనింద్యుడు, నిందలేనటువంటి వాడు. ఈ ఏం చేయాలని ఆలోచించాడట.
అప్పుడు కైలాసంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల వారి చుట్టూనే మూడు సార్లు తిరిగితే ఎక్కడికి వెళ్ళినా ఏ నదిలోకైనా సరే తనకంటే ముందే గణపయ్య వచ్చి స్నానం చేసి ఎదురుగుండా వస్తున్నట్టు కనపడుతున్నట్ట కుమారస్వామికి. ఇంత వేగంగా ఎట్లా వస్తున్నాడు, ఈ వాహనం చూస్తేనేమో చిన్నది, మనిషి చూస్తేనేమో భీకరమైనటువంటి పెద్ద ఆకారం ఉన్నది, ఇంత పెద్ద ఆకారము ఎలా వెళ్తున్నాడు అని చెప్పి ఆశ్చర్యపడ్డట. కైలాసానికి వచ్చాడట. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా జరిగింది చెప్పారట. అంటే తల్లిదండ్రులను మించినటువంటి దైవము అనేటటువంటిది లేదు. దీన్ని మనం ఇవాళ ప్రతి ఒక్కళ్ళం కూడా పట్టుకోవాలి. ఇవాళ తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి అనేటటువంటిది మనకు దిశానిర్దేశం చేసినటువంటి స్వామి గణపయ్య. దాన్ని పట్టుకుందాం, మనం ముందుకు వెళదాము.